హాయ్ ఉల్లా, అందరు ఎట్లున్నారు? మస్తున్నారులే. నేను కూడా మస్తున్నానుల్లా. నేనైతే ఈ మధ్యలో లాంగ్ వీడియో చేయకైతే మస్తు రోజులైతుంది. నాకైతే అస్సలు వీలు కాలేదు. పని ఉండడం వల్ల అసలు ఎన్నిసార్లు చేద్దామన్నా వీలైతే మొత్తమే కాలేదు. ఇవాళ చేశాను. ఇవాళ మా ఊళ్ళో ఒక స్పెషల్ ఉంది. అదేంటంటే ప్రతి వర్షాకాలానికి ముందైతే వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు పోచమ్మ కాడికి వెళ్ళడం, పోచమ్మ బోనాలు అయితే పోయడం మా ఊళ్ళో అయితే చేస్తారు. అది ఇవాళనే పోచమ్మ బోనాలు మా ఊర్లో. చూడండి, మేమైతే ఇప్పుడే బోనం అయితే పోసుకొని పోచమ్మ కాడికి అయితే పోతున్నాము. పోయిన సంవత్సరం బోనం పోసుకున్న రోజైతే నేనైతే లేను. నాకు వేరే పని ఉండడం వల్ల ఆ రోజు నేను అసలు ఉండడం వీలు కాలేదు. ఇవాళ బోనం నేను ఎత్తుకుంటా అనుకున్నాను, కానీ నేను రెడీ అయ్యేసరికి అయితే మా వాళ్ళందరూ వెళ్తున్నారు. లేట్ అవుతుందని అయితే మా మమ్మీని ఎత్తుకోమని చెప్పాను. మా మమ్మీ ఎత్తుకొని వెళ్తుంది. నేనైతే అందరికంటే లాస్ట్లో వచ్చాను. అప్పటికే మా వాళ్ళందరూ అయితే బోనం ఎత్తుకొని గుడికాడికైతే పోయిండ్రు. చూడండి, మాకైతే ఇవాళ మస్తు అనిపించింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను లేను, ఈ ఇయర్ అయితే ఉన్నాను. నాకు అందుకే ఎందుకో మంచిగా అనిపించింది. ఇంకా మా ఊర్లో వాళ్ళైతే అందరు రాలేదు. ఈ వెళ్తున్న వాళ్ళమైతే మా ఇంటి దగ్గర వాళ్ళం మాత్రమే. ఊర్లో వాళ్ళందరూ వస్తే మాత్రం ఇంకా చాలా ఎక్కువ హడావిడిగా కనబడేది. మేము వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళారు. ఎందుకంటే అక్కడ గుడి దగ్గర కొంచెం ప్లేస్ ఉంటుంది. వాళ్ళు మేము అందరం కలిసి వెళ్తే ఆ ప్లేస్ అంతా సరిపోదు. లోపలికి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది గుళ్ళోకి వెళ్ళి మొక్కుకోవడానికి అని అయితే వాళ్ళు ఒకసారి మేము ఒకసారి అయితే వెళ్ళాము. చూడు, గుడి లోపల అయితే అంతా మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ అంత చీకటిగా ఉంది. అసలు ఏం వీడియో తీశాను కానీ సరిగా ఏం కనిపించలేదు. మళ్ళీ మా దగ్గర వాళ్ళు అయినా కూడా అట్లా కూడా బాగానే మంది అయ్యాము. అక్కడ చిన్నగా ప్లేస్ ఉండడం వల్ల కొంచెం కరెక్ట్గా వీడియో అంతా అయితే తీయలేకపోయాను. మీరు కూడా ఇలా వర్షాకాలానికి ముందు ఇలా చేస్తారా? చేస్తే మాత్రం కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే ముందుగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Farming With Srav' s అని ఉంటుంది. సరే మరి ఉంటా మళ్ళా.
అర్రే ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడాపతి పోషమ్మ. ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడాపతి పోషమ్మ.